Jagan ఇలాకా కడప జిల్లా ఇప్పుడు ఉప ఎన్నికలైతే అనివార్యమయ్యాయి. అక్కడ ఏంటి ఉప ఎన్నికలు అంటే రెండు జెడ్పీటీసీ ఎన్నికలైతే ఇప్పుడు అనివార్యంగా వచ్చాయి. ఒకటి చూసుకుంటే కనుక ఒంటిమిట్ట జెడ్పీటీసీ, అలాగే ఇక్కడ 2021లో జెడ్పీటీసీగా గెలిచిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆ తర్వాత రాజంపేట జెడ్పీ చైర్మన్గా నెగ్గారు. ఆ పదవిలో ఉంటూ ఆయన 2024 ఎన్నికల్లో వైసీపీ తరఫున రాజంపేట నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దాంతో ఉప ఎన్నికలు వచ్చాయి. అదేవిధంగా పులివెందుల జెడ్పీటీసీగా నెగ్గిన ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించారు. దాంతో ఎన్నికలు వచ్చాయి. కసరత్తు అయితే పూర్తయింది. ఒంటిమిట్ట చూస్తే కనుక పులివెందుల్లో మొత్తం 10,601 ఓట్లు నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. అలాగే ఒంటిమిట్టలో 24,606 ఓట్లు ఉన్నట్టుగా అధికారులు వెల్లడించారు. అలాగే జడ్పీటీసీ ఎన్నికల కోసం అవసరమైన పోలింగ్ కేంద్రాలను కూడా ఇప్పటికే గుర్తించారు. జడ్పీటీసీ ఉప ఎన్నికల కోసం పులివెందుల్లో 16 పోలింగ్ కేంద్రాలు, ఒంటిమిట్టలో 30 పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తుంది. అలాగే రెండు చోట్ల మొత్తం ఈ రెండు చోట్లతో పాటు ఏపీలో ఖాళీగా ఉన్న స్థానిక సంస్థలకు ఎన్నికల కోసం ఎన్నికల సంఘం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. జూలై 30వ తేదీ నుంచి ఆగస్టు 1వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించబోతున్నారు. ఆగస్టు 2వ తేదీ నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఆగస్టు 5వ తేదీ వరకు సమయం ఉంది. ఆగస్టు 12న పులివెందుల అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ అయితే నిర్వహించబోతున్నారు. ఆగస్టు 14వ తేదీన కౌంటింగ్ ఉంటుంది. ఈ మేరకు ఎన్నికల కమిషనర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వాస్తవానికి పులివెందుల్లో జెడ్పీటీసీ Jagan కి ఎంతో ప్రతిష్టాత్మకం అనేది, అలాగే ఒంటిమిట్ట కూడా కీలకమే. అయితే ఈ రెండు జెడ్పీటీసీల మీద YCP high command ఎంతవరకు సీరియస్గా ఉంటుంది అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే ఈ రెండింటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టిన అధికారంలో కూటమి ప్రభుత్వం ఎలాగే ఉంది, ఫలితాలు కనుక తారుమారైతే ఇబ్బంది అవుతుంది. అలాగని వదిలేస్తే ఈజీగానే ఓటమిని అంగీకరించినట్లు కూడా అవుతుంది. మొత్తానికి వైసీపీకి ఇదొక అగ్ని పరీక్షగానే ఉంటుంది అంటున్నారు. అయితే కూటమి పెద్దలు మాత్రం వీటిని గట్టిగానే తీసుకుంటున్నారట. కడపలో వైఎస్ Jagan కి గట్టి షాక్ ఇవ్వాలి అనేది, పైగా కడప కాబట్టి, ఎందుకంటే కడపలో క్లీన్ స్వీప్ చేయాలి అని మొన్నే అన్నారు Chandrababu నాయుడు గారు. సో ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో గనక విజయం సాధిస్తే కంప్లీట్గా లైన్ క్లియర్ అవుతుంది. ఇక కడప మాదే అని చెప్పుకోవడానికి కూడా వీలుంటుంది ఈ రెండు జెడ్పీటీసీలు కనుక గెలుచుకుంటుంది. ఏది ఏమైనా మరి ఈ పరీక్షలో ఎవరు నగ్గుతారో చూద్దాం.